మీ నాన్నేం చేస్తుంటాడు? మీ అమ్మ ఏం చేస్తుంటుంది? మా అమ్మా నాన్నలుగా చేస్తుంటారు. ఏ ప్రధానమంత్రో, టాప్ లెవెల్ వ్యాపారవేత్తో, లేక వీరసైనికుడో, బడా నాయకుడో, ప్రముఖుడో కానవసరం లేదు మీ నాన్న. నిన్ను సాకడం కోసం, తన కుటుంబం కోసం తనకొచ్చిన పని తాను చేసి నీటిగా సంపాదిస్తే చాలు. రైతుగానో, కూలీగానో, ఏ చిరుద్యోగిగానో. అంతేగాని ఏ గవర్నరో, ముఖ్యమంత్రో, సుప్రసిద్ధ కళాకారునో భనవసరం లేదు. నువ్వు పుట్టడమే, నువ్వింతవరకు పెరగడమే వాళ్ల అచీవ్మెంట్. వాళ్ళేవేవో సాధించలేదనో, ఇంకొకరి పేరెంట్స్ కంటే తక్కువనో ఫీలయ్యే నైతిక హక్కు నీకు లేదు. నీవు సాధించిన దానిమీదే, సాధించబోయే దానిమీద మాత్రమే నీ హక్కు. నీ పిల్లల ఎదుగుదల నీ బాధ్యత, అంతే. మరెవ్వరి మీద నీకు అధికారం లేదు. తల్లిదండ్రుల మీద అస్సలే అధికారం ఉండకూడదు. వాళ్లకు నీకు సంబంధించినంతవరకు నీ ఉనికే వాళ్ల అచీవ్మెంట్. వాళ్ళేం చేస్తుంటారు? మీ అమ్మానాన్నలుగా చేస్తుంటారు. అంతకంటే స్థాయి, నిర్వచనం నీకైనా, నిన్నడిగే ఎవరికైనా అనవసరం.